Hi, hello, నమస్తే, welcome to Kiran TV Life. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు Vedic nutritionist, life coach Vanaja Ramisetty గారు. నమస్తే మ్యామ్.
నమస్తే మ్యామ్.
మ్యామ్, మీరు ఒక బ్యూటిఫుల్ టీ చెప్పారు, అసలు ఎంత సింపుల్ గా ఎలా చేసుకోవచ్చు ఈ సీజన్ కి అని. అండ్ అలాగే హెయిర్ కేర్ గురించి కూడా చెప్పారు. అయితే మీరు స్పిరిచువల్ కూడా ఎక్కువగా చెప్తూ ఉంటారు కాబట్టి ఈ మధ్యన ఎక్కువగా ట్రెండ్ అవుతున్నా, అంటే ఎగతాళి చేయడానికో ఒకరిని ఇబ్బంది పెట్టడానికో కాదు, జస్ట్ మనలో మనం మాట్లాడుకుందాం, మనలాగా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు కదా, కనెక్ట్ అవుతారేమో చూద్దాము. అయితే ఈ bay leaf ప్రాసెస్ అని లేకపోతే ఇంకొన్ని నార్త్ సైడ్ లో ఇలాంటివి కొన్ని చూస్తూ ఉంటాం, ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. సో మీరేమంటారు దీని మీద?
ఇది bay leaf బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు కాల్చి రిచువల్స్.
ఇలాంటి రిచువల్స్?
ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రతి మనిషికి ఒక బిలీఫ్ ఉంటుంది. ఓకే, మనం ఏదైనా ఒకటి వర్క్ అవుతుంది మనకి, do something. ఎవరన్నా ఫర్ ఎగ్జాంపుల్ నోట్లో బెల్లం వేసుకొని బయటకు వెళ్తే మీకు ఆ రోజు you seen something వేరే ఏదో మంచి జరిగింది ఆ రోజు, అది మీ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది కదా. ఓకే, నేను ఈరోజు బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకొని వెళ్తే
అంటే even they follow north side ఇదేంటి దహి చీని అని చెప్పి డెఫినెట్ గా వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు they take this important పని మీద.
దయచీని, ఎస్, అవునవును, తినేసి వెళ్తారు. అవును, అది
మనకేంటి గడపకి మొక్కడము, అమ్మ కాళ్ళు మొక్కడము, ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల ఆశీర్వాదం తీసుకోవడము.
అవును. దహీ చీని ఏంటి అంటే పెరుగులో పంచదార కలిపేసి ఎవరైనా బయటకు వెళ్తున్నప్పుడు అది మనం తినిపిస్తే ఏమవుతుందంటే అది కడుపుని చల్లగా ఉంచుతుంది అనమాట.
ఓ
మీకు అసిడిటీ రావడం కానీ, తొందరగా ఆకలి వేయడం కానీ ఇట్లాంటివి ఉండవు. అట్లాంటి ఉండనప్పుడు ఏమవుతుంది అంటే మీరు వెళ్ళిన పని మీద మీ ఫోకస్ ఉంటుంది.
రైట్
మనం బయటికి వెళ్ళినప్పుడు మనకి సడన్గా నీరసం రావడము, లేకపోతే ఎగ్జాస్ట్, ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్ అంటాం. చాలా ఇంపార్టెంట్ పని మీద వెళ్తే ఇంపార్టెంట్ వర్క్స్ అంటే ఏంటి, ఇంటర్వ్యూకి వెళ్తారు, లేకపోతే ఏదో ఇల్లు కొనుక్కోవడానికో, లేకపోతే ఇల్లు something you have some important task. ఆ రోజు మన మదర్ ఏం చేస్తారంటే వాడికి తెలుస్తుంది అనమాట, ఓకే వీళ్ళు వెళ్ళే పని కొంచెం ఎగ్జాస్టింగ్గా ఉంటుంది, వాళ్ళకి కొంచెం బాగుండాలి, వాళ్ళకి సెటిల్డ్గా ఉండాలి బాడీ అన్నప్పుడు ఈ పెరుగు పంచదార పెట్టినప్పుడు బాడీలో అసిడిటీ రాకుండా, ఆకలి తొందరగా వేయకుండా, ఒకవేళ హంగర్ ప్రాంక్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది. కాబట్టి అది ఇచ్చి పంపించేవాళ్ళు అనమాట.
Right.
That's a good luck sign also. అమ్మ చేతి నుంచి ఏది తీసుకుని వెళ్ళినా అది మంచిది. సో అందుకని ఇస్తారు. It's also good. And మనం కర్డ్, షుగర్ ఇవన్నీ ఏంటంటే పెరుగు, పంచదార వీటిని లక్ష్మీ స్వరూపంగా చూస్తాము ఒకటి.
అవును, పెరుగు ముఖ్యంగా.
ఎస్, ఓకే, లక్ష్మీ స్వరూపంగా అది అప్పుడు అవి తిని వెళ్తే అమ్మ అవి చేతిలో పట్టుకొని ఎదురొస్తే మనకి పాలు, పెరుగు, పంచదార ఇవి ఎదురొచ్చినప్పుడు శుభసూచకం కదా.
అవును,
సో ఇన్ని మీనింగ్స్ ఉన్నాయి కాబట్టి that's one thing అనమాట. సో నువ్వు అడిగినట్టు ఈ bay leaf remedies ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, మనము మన ఇండియాలో ఒక కల్చర్ ఉన్నది మనకి. మనం ఏం చేస్తాం, మనకి ఏది కావాలన్నా భగవంతుడికి పూజ చేస్తాము, భగవతారాధన, జపాలు, హోమాలు, నోములు, వ్రతాలు ఇవన్నీ మనకు ఉన్నాయి. చిన్న చిన్న జపాలు మనకి మీకు ఈ గురుగ్రహం బాగోలేదు గురు జపం, రాహుగ్రహం బాగోలేదు రాహు జపము, శనీశ్వరుడు బాగాలేదు గుడికి వెళ్తాము, హనుమంతుడికి ప్రదక్షిణలు చేస్తాము, హనుమాన్ చాలీసా చదువుతాము, ఎవ్రీథింగ్ వర్క్స్.
మంత్రాలు. అవును.
ఇవన్నీ చదివినప్పుడు you are actually మనం ఏంటంటే భగవంతుడిని అడుగుతున్నాం, మాకు వచ్చిన ఇబ్బంది నుంచి మమ్మల్ని నువ్వు ప్రొటెక్ట్ చేయి, నాకు నువ్వు తప్పించి వేరే దిక్కు లేదు, నువ్వు ఎలాగా అంటే అని మనము we are request, మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, భగవంతుడిని ఆరాధిస్తున్నాము, అడుగుతున్నాము, హెల్పింగ్ హ్యాండ్ అనమాట అని అడుగుతున్నాం. అయితే మనం అందరం భగవంతుడు ఉన్నాడు కాబట్టే ఇవన్నీ ఉన్నాయి కదా. సేమ్ థింగ్ ఏంటంటే మనం ఎలాగైతే మనకు మన దేవుళ్ళ మీద మన సాంప్రదాయాల మీద ఎలాగైతే ఈ బిలీఫ్స్ అవన్నీ ఉన్నాయో, ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్క కాంటినెంట్లో ఇలాగ రకరకాల ఇవి ఉన్నాయన్నమాట. అంటే స్పిరిచువల్గా వాళ్ళు కనెక్ట్ అవ్వడానికి ఒక్కొక్క వే ఉందన్నమాట. మనం ఎలా అయితే భగవంతుడిని పూజిస్తామో వేరే కాంటినెంట్స్లో, ఇప్పుడు మనం ఏషియా కాంటినెంట్లో ఉన్నాం, మనము వేరే ఇప్పుడు మనకున్న 7 కాంటినెంట్స్ ఒక్కొక్క కాంటినెంట్లో ఒక్కొక్కలాగా, ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్కలాగా. యూఎస్ వాళ్ళు they have different remedies. అయితే ఇప్పుడు ఈ మధ్య వచ్చే bay leaf కానీ ఇవన్నీ ఏంటి అంటే bay leaf కాల్ చేసి ఇవన్నీ వేరే కాంటినెంట్స్ నుంచి మనం అడాప్ట్ చేసుకున్న చిన్న చిన్న రెమెడీస్ ఇవి కాంటినెంట్స్ నుంచి.
వేరే కాంటినెంట్ నుంచి.
ఓకే, ఇక్కడ కూడా చేసేవాళ్ళు. bay leaf ఏం చేసేవాళ్ళు అంటే మనకి bay leaf కాల్చినప్పుడు అందులో ఉన్న ఒక chemical reaction, it's very good. యాక్చువల్గా ఆయుర్వేదాలో యూస్ చేస్తాం ఇక్కడ మనం, ఆయుర్వేద మెడిసిన్స్లో వాటిలో bay leaf యూస్ చేస్తాము. అదేం చేస్తుందంటే అందులో అది కాల్చినప్పుడు వచ్చే కెమికల్ దాంట్లోంచి ఒక మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది. అంటే if you are taking a fresh bay leaf, fresh bay leaf ఎప్పుడైనా కాల్చి చూస్తే మంచి వాసన అనమాట, ఇల్లు అంతా మంచి సువాసన వస్తుంది. ఆ ఇల్లు ఎప్పుడైతే మంచి సువాసన వచ్చిందో you will feel very nice అనమాట. మనం పాజిటివ్ వైబ్ కామ్ అవుతుంది.
పాజిటివ్ గా అనిపిస్తుంది, కామ్ డౌన్ అవుతాం.
పాజిటివ్ వైబ్ వచ్చినప్పుడు ఆహా you will feel something nice is happening అన్న ఫీలింగ్ మనకు ఉంటుంది.
అవును.
Okay, so that is what it does అనమాట. మనం అది కాల్చినప్పుడు దాంట్లో నుంచి వచ్చి ఆ పొగ పీలిస్తే మనకున్న చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ అవన్నీ పోతాయి. బేసిక్గా bay leaf కాల్చిన పొగ మనం బాడీకి పీల్చినప్పుడు పిల్లలకి వాళ్ళకి ఏదైనా చిన్న చిన్నగా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, వైరల్ ఇన్ఫెక్షన్స్ అవి వచ్చినప్పుడు బ్రీదింగ్ అవి చేసేవాళ్ళు అనమాట.
బ్రీతింగ్ ఇష్యూస్ ఉన్నా కానీ
సో అది ఏమైంది, అది అక్కడ వరకు మన ఇండియన్ పద్ధతి. మిగతా దాని మీద రాసి కాల్చేసి ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ మన అంటే ఉన్నాయి. It is not that మూఢనమ్మకం అట్లా అని నేనేం చెప్పను. కాకపోతే మన ప్రాక్టీస్ ఇక్కడ ఇండియన్ ప్రాక్టీస్ కాదు అది.
Okay.
That is adopted from some other country, some other continent అనమాట. అక్కడ వాళ్ళు చేసి వాళ్ళు నమ్మారు కాబట్టి ఇక్కడ చేస్తున్నాం. ఇప్పుడు సేమ్ థింగ్ మన దగ్గర మన హనుమాన్ చాలీసా చదివే వాళ్ళు వేరే కంట్రీస్లో ఉన్నారు, they believe in Hanuman Chalisa, Venkateswara Swamy గుడికి వెళ్తారు.
అవును.
మొన్న రీసెంట్గా ఒక వీడియో వైరల్ అయింది, బాబు ఏడుస్తుంటే అమెరికన్ ఓంకారం చెప్పగానే నిద్రపోయాడు ఆ బాబు. ఓం చాంట్ చేయగానే ఆ బాబు నిద్రపోయాడు. సో ఇక్కడ నుంచి ప్రాక్టీసెస్ వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నారు. ఓకే, రీసెంట్గా sprinkling one pitcher of water in front of your main door, కళ్ళాపు జల్లడం అని అమెరికాలో this is become a practice now.
అవును, అవును, మన దగ్గరేమో మర్చిపోయాం మనం.
ఓకే. ఒక అంటే ఏదో ఒక సెమినార్ ఏదో అటెండ్ అయితే అందులో చెప్తున్నారు అనమాట వాళ్ళు. ఈ స్పిరిచువల్ ప్రాక్టీసెస్లో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని కలిస్తే one American was, she was actually explaining అనమాట, if you sprinkle one pitcher of water in front of your main gate that will attract abundance. అంటే ఓకే, నేను ఓకే ఏంటి కొంతసేపు నేను నాకు అది బుర్రలోకి ఎక్కి డైజెస్ట్ అవడానికి ఒక కల్లాపు జల్లి ముగ్గు పెట్టుకోవాలి బేసిక్గా. I said okay, very స్టైలిష్గా చెప్పారు, but excellent.
వాళ్ళ భాషలో స్టైలిష్ గా అలా చెప్పారు.
I felt proud of India.
Of course.
Okay, మన ప్రాక్టీస్ని వేరే వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నారని I felt really proud of it.
అవును.
అయితే ఇలాంటివన్నీ ఇక్కడ నుంచి అక్కడ అడాప్ట్ చేసుకుంటే అక్కడి నుంచి కూడా మనం అడాప్ట్ చేసుకున్నాం. కాకపోతే ఏంటంటే
కానీ how far it is good for us అనేది నేను అడుగుతాను. ఎందుకంటే మీరు అన్నట్టుగా మనకి స్పిరిచువల్ గా చూసుకుంటే ఎన్నో ఉన్నాయి మంత్రాలు, తంత్రాలు ఇలాంటివన్నీ.
మంత్రాలు ఉన్నాయి, మనం మంత్రాలతోటి కనెక్ట్ అవుతాం భగవంతుడికి, జపాలు మంత్రాలు.
కానీ అవన్నీ పక్కన పెట్టేసి అదేంటి యూనివర్స్ కి కనెక్ట్ అవ్వడం కానీ, లేకపోతే ఇంకా వేరే వేరేవి చాలా వస్తున్నాయి ఈ మధ్యన.
మనకి ఏంటంటే యాజ్ లాంగ్ యాజ్ మనకి యాంగ్జైటీ లెవెల్స్, మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ మన యాంగ్జైటీ ఎక్కువైపోతుంది, మన లెవెల్స్ ఆఫ్ యాంగ్జైటీ ఇంక్రీజ్. ఆ యాంగ్జైటీ ఇంక్రీజ్ అయిపోయినప్పుడు ఏమవుతుంది అంటే మనం ఆలోచన శక్తి కూడా తగ్గిపోతుంది. మనకి ఒక ప్రాబ్లమ్కి సొల్యూషన్కి అరైవ్ అవ్వలేం మనం. సో ఈ రెమెడీస్ అన్నీ ఏం చేస్తాయంటే ఫస్ట్ యాంగ్జైటీని తగ్గిస్తాయని, that's a belief యాక్చువల్గా. But my strong belief is don't over బోర్డ్గా వెళ్ళిపోవద్దు ప్రతి దానికి. మనం చిన్న చిన్న రెమెడీస్, ఒకప్పుడు ఏంటంటే దాల్చిన చెక్క రెమెడీ I also actually ఒక వీడియోలో చెప్పాను అనమాట. దాల్చిన చెక్క బీరువాలో పెట్టుకుంటే అబండెన్స్, మనీ అబండెన్స్ అని. బట్ అది యాక్చువల్గా ఏంటంటే దాల్చిన చెక్క దాని ఫుల్ కంటెంట్ ఎవరు చూడలేదు బేసిక్గా. So they felt that something is fishy అని. పాత రోజుల్లో ఏంటంటే దాల్చిన చెక్కని పురుగు పట్టకుండా యూజ్ చేసేవాళ్ళు అనమాట. బట్టల్లో కానీ, బీరువా మనం వార్డ్రోబ్స్లో వాటిలో డబ్బులు.
అండ్ దాల్చిన చెక్కలో ఒక రకమైన స్మెల్ బాగుంటుంది. సో మేబీ అలా కూడా యూజ్.
ఓకే, ఎస్. అయితే ఏమయ్యేదంటే వాళ్ళు పెట్టుకున్న డబ్బులు కానీ వాళ్ళు యూజ్ చేసే anything in form of అది చెదపట్టేసేది అప్పుడు. ఆ చెద పట్టకుండా ఉండాలి అంటే, చెద పట్టేసిందంటే మనం దాచుకున్న డబ్బు అంతా పోయినట్టే చెద పట్టింది అంటే.
అవును.
అప్పుడు ఏం చేసేవాళ్ళంటే they use to use ఈ దాల్చిన చెక్క పౌడర్ని కానీ దాల్చిన చెక్కని కానీ అందులో పెట్టేస్తే అది పాడవకుండా ఉండేదన్నమాట. పట్టు చీరలు కానీ anything in form of jewelleries whatever అవన్నీ పాడవకుండా ఉండేవి కాబట్టి దాల్చిన చెక్క అందులో పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు రాను రాను అయిపోయింది, దాల్చిన చెక్క ఉంటే అబండెన్స్ అబండెన్స్ అంటే ఉన్నాయి పాడవకుండా ఉండడానికి అది హెల్ప్ చేస్తుంది మనకి.
రైట్.
సో కొంచెం we need some little bit of logical thinking in all of these అనమాట.
ఏది bad, there is nothing good and bad. స్పిరిచువాలిటీకి వచ్చేటప్పటికి మంచి కానీ చెడు కానీ ఏమీ లేదు. కానీ మూఢత్వం, అతిగా మూఢనమ్మకం, భగవంతుడిని అంటే కంప్లీట్గా మనల్ని మనం భగవంతుడికి సరెండర్ చేసేసినప్పుడు ఆటోమేటిక్గా ఆయనే మనం చూసుకుంటాడు.
రైట్.
అతిగా చేయడము, 100 లీటర్ల పాలు, 150 లీటర్ల పాలతోటి అభిషేకాలు, లేకపోతే ఇలా కింద పారబోసేసేవి, ఇవన్నీ I don't believe in all this. పూజలు అవన్నీ చేస్తాను, చాలా ఎక్కువగానే చేస్తాను పూజలు, but I don't waste anything. మనకేంటంటే అవి తీసుకెళ్ళి వేరే వాళ్ళకి ఇవ్వడం ఇట్లాంటివి చేద్దాము. అండ్ మన బిలీఫ్స్ని, మనకున్న నమ్మకాల్ని వేరే వాళ్ళ మీద రుద్దే అంత ఇది మనకు తెలిసింది షేర్ చేయడం, అంతేగాని మీరు కూడా ఇలా నేను ఇది చేస్తున్నాను కాబట్టి మీరు కూడా ఇదే చేయండి అని చెప్పడం, ఇవన్నీ these are all wrong practices ఈ మధ్య కాలంలో.
Right.
సో bay leaf మీద కాల్చి ఊదేయడము, దానివల్ల డబ్బులు వస్తాయి అనడము మీకు వర్క్ అవుతుంది అంటే ప్లీజ్ కంటిన్యూ. కానీ అసలు నిజం ఏంటంటే ఇదనమాట, అది మనది కాదు. చాలా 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 మనవి కాదు యాక్చువల్గా. నంబర్స్ యూస్ చేస్తున్నారు, ఆ నెంబర్స్ ఇవన్నీ మనవి కాదు. కానీ మనం వేరే వాళ్ళ ప్రాక్టీసెస్ మనం కూడా ఫాలో అవుతాము అంటే it's up to you actually. కానీ దాంతోనే పని అయిపోతుంది అనుకోవడం చాలా రాంగ్.
రైట్.
ఓకే, దాంతోటే పని అయిపోతుందని మనం చేయాల్సిన ఎఫర్ట్, మనం వేయాల్సిన ఎఫర్ట్ మనం వేయాలి. వేసి అప్పుడు అన్నిటికంటే ఇంపార్టెంట్గా భగవద్గీతలో కానీ ఎందులో కానీ ఏం చెప్పారు అంటే, మనం చేసేది ప్రతిదీ మనకే మన వెనక్కి వస్తుంది కర్మ.
Karma returns.
అది కర్మ మళ్ళీ మనకు వచ్చేస్తుంది. కాబట్టి బిలీవ్ ఇన్ కర్మ. కర్మ బిలీవ్ చేసుకుంటూ మనం చేసే ప్రతి ఒక్క పని అంటే నిజాయితీగా చేస్తూ, అవతల వాళ్ళు చెడు కోరుకునేలాగా ఇవన్నీ కాకుండా చేస్తూ ఉంటే మనకి ఆటోమేటిక్గా universe will support us.
Right.
Universe is God for us. Universe is nothing but God.
Universe లో ఏముంది అంటే ఓమ్స్ శబ్దం వినిపిస్తుంది అని అంటారు కాబట్టి గాడ్ ఆఫ్ కోర్స్.
గాడ్ అంతే. ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడు మనం చేసే ప్రతి పని అంటే అందరికీ తెలిసిందే, మనము ఈ కెమెరాస్ కంటే గాడ్ దగ్గర ఉన్న camera captures every moment of ours.
అవును.
So same thing, అలా బిలీవ్ చేస్తూ మనం ఒకళ్ళ ముందు ఒకళ్ళ వెనకాల ఒకటేలాగా ఉంటే గనక, అంటే clean your heart and mind అంతే.
రైట్.
అది ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అయిపోతుందండి మన లైఫ్లో జరిగే ఇన్సిడెంట్స్.
కానీ అది దానికి ముందే కదా కౌంట్ ఏం చేస్తున్నాము అనని, ఏజ్ వచ్చాక రియలైజ్ అవ్వే దానికంటే ముందు.
అంటే తెలవనప్పుడు చేయడము వేరే, తెలిసి తప్పు చేస్తే దానికి పనిష్మెంట్ ఎక్కువ ఉంటుంది.
రైట్.
<laughs> తెలవకుండా చేస్తే ఇగ్నోరెన్స్లో అది కొంచెం మనకి పర్వాలేదు, కొన్ని మార్క్స్ పడతాయి దానికి, no problem.
Right. So మీరు ఎట్ లాస్ట్ చెప్పేది ఏంటంటే బీ గుడ్ do good, అంతేనా?
Be good, do good. అతిగా పిచ్చితనంగా ఏమీ చేయకండి. ఓకే, రెమెడీస్ అన్నీ ఉంటాయి, చిన్న చిన్న రెమెడీస్ అవన్నీ స్పిరిచువల్గా ఉంటాయి, కానీ అవి ఎంత దాకా ఉంచాలో అంత దాకే ఉంచండి.
రైట్.
అనవసరంగా ఎక్కువ టూ మచ్గా వెళ్ళిపోకండి వాటిల్లో. ఓకే, అంటే మనం చూసి ఇంకొకళ్ళు అవతల వాళ్ళు పిచ్చితనంగా చేస్తున్నాం అని అనుకోకుండా But end of the day మీకు నిజంగా ఇలాంటివి చేస్తే మీకు నిజంగా if you అంటే మీ వర్క్స్ అయిపోయినాయి అంటే కంటిన్యూ. మీ నమ్మకం ఎవరు కాదన్నారు ఇక్కడ.
రైట్.
అంతే.
So
but origin అదనమాట. అక్కడెక్కడి నుంచో వచ్చే వేరే కాంటినెంట్స్లో వాళ్ళు బిలీవ్ చేస్తారు ఇవన్నీ ఇట్లా రాసి కాల్ చేయడము చాలా చాలా చేస్తారు.
right.
యాక్చువల్గా వీల్ టాక్ డీటెయిల్డ్గా ఒక దాంట్లో వాళ్ళు చేసే ప్రతి remedy, because I part of lot of spiritual గ్రూప్స్లో ఉన్నాను కాబట్టి I know what all they do.
Sure.
So yeah.
Thank you ma'am, thank you so much.